Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. కన్నవాళ్లే కాలయములై కన్న కూతురిని కడతీర్చారు. మానసిక పరిస్థితి బాగాలేదని కడుపులో పుట్టిన కన్న బిడ్డనే కాటికి పంపారు. గొంతు నులిమి చంపేసి దానిని సహజ మరణంగా చిత్రీకరించి అత్తవారింట్లో దహన సంస్కారాలు కూడా పూర్తి చేశారు. కానీ అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసిన పోలీసులకు దర్యాప్తులో విస్తుపోయే నిజాలు తెలిసాయి. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని తంగళ్లపల్లి మండలంలో ఇటీవల జరిగిన మహిళా హత్య కేసు కీలక మలుపు తిరిగింది. కేసును ఛాలెంజ్గా తీసుకున్న పోలీసులు 4 రోజుల్లోనే ఛేదించారు. ఈ మేరకు ఆదివారం జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ మహిళా హత్యకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. ఈ నెల 14న తంగళ్లపల్లి మండలం నేరెళ్ల గ్రామానికి చెందిన చెప్యాల ఎల్లవ్వ నర్సయ్యల కుమార్తె ప్రియాంక మరణం అనుమానాస్పదంగా ఉందని తెలుసుకున్న తంగళ్లపల్లి పోలీసులు గ్రామ కార్యదర్శి రాజు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తులో భాగంగా నిందితులను అదుపులోకి తీసుకుని విచారించగా నేరాన్ని ఒప్పుకున్నట్లు తెలిపారు. నిందితుల పెద్ద కుమార్తె ప్రియాంక గత 7 ఏళ్లుగా మానసిక పరిస్థితి బాగాలేదని, కొంత మెరుగుపడ్డాక 2020లో దుండ్లపల్లికి చెందిన పృథ్వీ అనే వ్యక్తితో వివాహం జరిపించినట్లు తెలిపారన్నారు. ఒక బాబుకు జన్మనిచ్చిన తర్వాత మళ్లీ ముందులాగే ప్రవర్తించడం, తన 13 నెలల కుమారుడితో సహా చుట్టుపక్కల వారిని కూడా విచక్షణరహితంగా ప్రవర్తిస్తుందని తరచూ దూషిస్తూ గొడవ పడుతూ ఉందని భర్త నిందితులకు తెలుపగా ప్రియాంకను ఇంటికి తీసుకువచ్చినట్లు తెలిపారన్నారు. తమ కూతురి ఆరోగ్య పరిస్థితి ఎక్కడ చూపించినా మెరుగుపడకపోవడం, చేసిన అప్పులు రోజురోజుకు పెరుగుతుండటంతో మానసికంగా కుంగిపోయి ఎలాగైనా తమ కూతురి పీడ వదిలించుకోవాలని ఈ నెల 14 మంగళవారం అర్ధరాత్రి ప్రియాంక నిద్రిస్తున్న సమయంలో ఇంట్లో ఉన్న నూలు తాడుతో గొంతు నులిమి హత్య చేసినట్లు తెలిపారు. హత్యకు ఉపయోగించిన నూలు తాడు స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్కు తరలించినట్లు జిల్లా ఎస్పీ తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ప్రజలు మూఢనమ్మకాల పేరుతో దొంగ బాబాలను, మంత్రగాళ్లను నమ్మి మోసపోవద్దని, వైద్యులను మాత్రమే సంప్రదించాలని సూచించారు. అవగాహన లోపం వల్లనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని తెలిపారు. స్థానికుల సమాచారం మేరకు మహిళా హత్య కేసును ఛేదించామని, చుట్టుపక్కల ఎలాంటి అనుమానాస్పద సంఘటనలు జరిగినా, ఎవరైనా అనుమానాస్పదంగా కనిపించినా వెంటనే డయల్ 100కు సమాచారం ఇవ్వాలని తెలిపారు. సమావేశంలో Sircilla rural incharge CI Yellareddypet CI Srinivas Goud, SI Sudhakar పాల్గొన్నారు.
క్రైమ్ మీ ముందు జరిగితే మీరు తొందరగా 100 డయల్ చేయాలి, లేకపోతే పోలీస్ వాళ్ళకి చెప్పాలి. ఎందుకంటే మన క్రైమ్ మన దృష్టిలో వస్తే మనం 100% డిటెక్ట్ చేసి సాల్వ్ చేస్తాం. కొంతమంది అప్పుడప్పుడు వాళ్ళు చూస్తారు, వాళ్ళ ముందు క్రైమ్ జరుగుతుంది, బట్ వాళ్ళు ఏం చెప్పరు, వాళ్ళు సైలెంట్ ఉంటారు. మనకి ఏం సంబంధం లేదు, మనతో ఏం జరగలేదు, మనతో ఇది క్రైమ్ జరగలేదు, మనం ఎందుకు మనం ఎందుకు చెప్పాలి? సో మీ అందరితో అదే మనవి, యాజ్ సూన్ యాజ్ మీకు క్రైమ్ మీ ముందు జరిగితే మనకి 100 డయల్ చేసి లేకపోతే లోకల్ ఎస్ఐ సిఐకి చెప్పేసేయాలి. సో that మనం 100% దానిపైన యాక్ట్ చేస్తాం. ఇప్పుడు వీళ్ళ ఇద్దరు అక్యూజ్డ్ కన్ఫెస్ చేశారు, ఇద్దరికి రిమాండ్ చేస్తున్నాము. వీళ్ళ కస్టడీతో ఆ రోప్ కూడా మనకి దొరికింది. వీళ్ళ ఏమైనా వాడారు, అదే కూడా రోప్ మనం సీజ్ చేసాం. డిసెంబర్ వాళ్ళకి రెన్యువల్ ఉంటుంది, డిసెంబర్ రెన్యువల్ ఉంటుంది. డిసెంబర్ ముందు క్లోజ్ చేయాలంటే కొంచెం పెద్ద ప్రొసీజర్ ఉంటుంది.